హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే వర్షం పడుతుందండి. నిన్నటి నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. ఇగో చూసారా, టెర్రస్ అంతా నీళ్ళతో ఉన్నది. ఇంకా ఆకులు కూడా ఎక్కువ రాలిపోయినాయండి గాలికి. చాలా గాలి అయితే వేస్తుంది. అందుకని తుడవటానికి కూడా ఇవి రావట్లేదు ఆకులు. మరి గాలికి ఇవి ఆరితే గాని టెర్రస్ తుడవటానికి అయితే వీలు కాదండి. అయితే ఈరోజు నేను వీడియో ఏం చేస్తున్నానంటే, మొన్న వంగ మొక్కలు అయితే నాటాం కదండి, అవి రోజు అయితే తీసుకొచ్చి నేను ఇక్కడ స్టాండ్ పైన అయితే పెట్టాను. ఇవిగోండి ఇలా గ్రో బ్యాగ్స్లో అది ఇప్పుడే పెట్టానండి. వర్షానికి అయితే పైన పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు మరలా చినుకులు పడితే కరెక్ట్గా నిలబడిపోతాయి. ఇంకా అలాగే ఇవి గ్రో బ్యాగ్స్ కదా, కింద నిలబడమనేసి ఇక్కడ పెట్టాను. బకెట్లు అయితే వేరే దిక్కున పెట్టానండి. అలానే ఇదిగోండి మనకు డ్రాగన్ నేను ఇందులోకి మార్చాను కదా, అది కూడా ఇక్కడ ఇలా పెట్టాను అనమాట. అయితే కొన్ని బకెట్లు తీసి అక్కడక్కడ మార్చానండి. అసలు ఈ రోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, ఈ వర్షానికి మనకి బకెట్లో కుండీల్లో ఉన్న పోషకాలన్నీ కూడా ఈ వర్షం రూపంలో కిందకు వెళ్ళిపోతాయి. ఇదిగోండి ఇక్కడ కొన్ని కొన్ని మొక్కలు కొన్ని బకెట్లు ఇక్కడ పెట్టాను అనమాట. మన నాటినవి బాగానే బ్రతికిపోయినాయండి. అయితే అంజూరా, నేను అంటుకట్టిన అంజూరా మీకు చూపిస్తానన్నాను కదా, మరొక వీడియోలో చూపిస్తానన్నాను కదా. ఇదిగోండి చూసారా, కింద ఆకులన్నీ ఇంకా రాలిపోయినాయి. ఇవి మరలా ఇదిగోండి చక్కగా చిగురు తొడుగుతుంది చూసారా, మంచిగా బ్రతికేసింది. ఇక్కడ నుంచి మనం మనకు నచ్చిన అంట అయితే మన టెర్రస్ పైన ఈజీగా కట్టుకోవచ్చండి. అయితే ఇప్పుడు మన పోషకాల గురించి చెప్తున్నాను కదా, ఈ పోషకాలు అయితే మరి వాటర్ రూపంలో కిందకు వెళ్ళిపోతాయి కాబట్టి మనం చక్కగా మరి ఏదో ఒకటి అయితే ఇచ్చుకోవాలండి. పోషకాలు అందేటట్టు ఎరువులు కానీ అలాగే మన దగ్గర ఏముంటే అవి ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి వర్షాలు పడుతూ ఉంటాయి, మాకైతే పడుతున్నాయి బాగానే వర్షాలు. మరి మీకు ఎలా ఉన్నదో తెలియదు కానండి, ఇక్కడైతే వర్షాలు అయితే పడుతున్నాయి. దాని గురించి నేనైతే ఇప్పుడు మొక్కలకు ఒకటి ఇస్తానండి. అది మీరు మొక్కలకి ఎప్పుడైనా ఇచ్చారా ఏమిటనేది నేను చూపిస్తాను. ఇదిగోండి చూసారా, అయితే ఏమిటంటే మనకి కట్టెల పొయ్య వాడే వాళ్ళకి తెలుస్తుంది బూడిదండి. మరి బూడిద మొక్కలకి వేస్తున్నారు ఏంటని అనుకోవచ్చు. లేదండి, ఈ బూడిదలో ఉన్న పోషకాలు మరి మనం మామూలుగా కూడా మొక్కలకి ఇవ్వలేమన్నమాట. అన్ని పోషకాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు బూడిదలోను. చాలా మంచిదండి. అయితే ఇది ఎలా ఇవ్వాలి ఏంటనేది నేను చూపిస్తాను. మీరు చూడండి. అయితే చాలా మందికి దొరకదు ఇది, మరి కట్టెల పొయ్యి వాడే వాళ్ళకి దొరుకుతుంది. నాకైతే నేను కట్టెల పొయ్యి వాడతాను కాబట్టి నాకు ఇలాగ ఇది ఎప్పుడు నిండిందో, ఇవి మనకి టబ్ ఎప్పుడు నిండిందో నేను అప్పుడు తీసుకొచ్చి కంపోస్ట్లోనూ లేదా మట్టి కలుపుతాను కదా అందులోనూ వేసేస్తాను. అలాగే వాడతాను, అస్సలు పడేయను అనమాట. మరి ఇప్పుడు అయితే ఇంకొకటండి, ఇదైతే ఎండాకాలంలో మనం వాడకూడదు, మొక్కలకు వేడి వస్తుంది అనమాట. ఇప్పుడు తరచు అలా చినుకులు పడుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చక్కగా వాడొచ్చండి మొక్కలకి. నేను ఎలా ఇస్తున్నాను అనేది మీకు కొన్ని చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ మనకి వంగ మొక్క ఉంది కదా, ఇది చాలా పాత వంగ మొక్క. ఇలా చూసారా, మరి పిందులు ఎలా పడ్డాయి చూసారా, దీనికి వర్షాలు పడుతున్నాయి కదా. ఇప్పుడు ఈ వంగ మొక్కకి ఇదిగోండి నేను ఇలా ఒక గుప్పుడు తీసుకుని అలా వేసాను. ఇప్పుడు ఈ చినుకు చినుకు వర్షం పడుతున్నప్పుడు ఈ కసర అంతా దిగి మనకు వేర్లకు వెళ్ళి చాలా మంచి బలాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇదిగోండి ఇలాగా నాకు కాయలతో ఉన్న ప్రతి దానికి నేను ఒక గుప్పుడైతే ఇలా ఇచ్చుకుంటూ వెళ్తానండి. అయితే ఇవి పాత మొక్కలే, అంటే మరి పాత అంటే చాలా పాత అండి, ఓ మోస్తరుగా కొత్త అంటే ఇదిగోండి ఇవి కూడా కాపుకి వచ్చినవి నేను హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను కదా, వీటికి కూడా ఎందుకంటే ఇలాగా ఇలా ఇచ్చుకుంటే ఇప్పుడు ఈ వర్షాలకి చక్కగా వేడి అనేది రాదు. అదిగోండి అంతే. ఇలా ఒక గుప్పుడు నేను ఇస్తానండి. ఇలా కిచెన్ స్లాబ్ మీద కూడా ఉన్నాయి కదా మనకి వంగ మొక్కలు. ఇదిగో చూడండి, ఇలాగా మనకి చక్కగా చినుకులు పడుతున్నాయి కాబట్టి ఈ చినుకులకి ఇది కరిగిపోతుంది. కరిగిపోయి మరి ఇందులో ఉన్న పోషకాలన్నీ మొక్కలకి వెళ్తుంది. అదిగోండి అలాగా. మరి నేనైతే ఇలా ఇస్తున్నాను. చాలా మందికి డౌట్ రావచ్చు ఇది ఇవ్వచ్చా అనేసి. నేను వాడతానండి, అందుకే చెప్తున్నాను. అటు సైడ్ వెళ్దాము, ఇంకా అక్కడ ఇరుగ్గా ఉన్నది కదా. ఇప్పుడైతే చినుకు చినుకు వస్తున్నాయి స్లోగా, మరీ ఎక్కువ వచ్చినప్పుడైతే అది కరిగిపోతుందండి. ఇవ్వండి ఇక్కడ కూడా ఇవన్నీ సరిపోయే మొక్కలకన్నీ నేను అలాగా ఇస్తాను. ఇది ఇవ్వటం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ మొక్కలు ఏమవుతాయన్న భయమే ఉండదు. నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎవరికైనా అందుబాటులో ఉంటే ఇలా కూడా వాడుకోండి. వంగ మొక్కలకి ఏంటి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు, ఏం కాదు. నేనైతే ప్రస్తుతానికి వంగ మొక్కలకి ఇస్తున్నాను. ఇక్కడ ఒక పాత బకెట్ అంటే మొన్న నాటాను కదా, ఈ వంగ మొక్క ఇక్కడ తీసుకొచ్చానండి. ఇంకా స్టాండ్లు అయితే తీసుకోవాలి. స్టాండ్లు మనకి ఎన్ని ఉన్నా కానీ సరిపోవట్లేదండి.
ఇదిగోండి, చాలా బాగా పనిచేస్తుంది ఇది, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇటు సైడ్ వచ్చేద్దాం. ఇంకా ఇక్కడ ఒక రెండు కొత్త మొక్కలు ఉన్నాయి కదా, చాలా బాగా కాస్తున్నాయి ఇవి. ఇక్కడ చూడండి ఈ మొక్క మరి ఎంత మంచిగా అవుతుందో పూత. ఇది చూసారా, నేను అస్సలు పాడైనండి. ఇలా అయితే ఒక బేసిన అయిన తర్వాత నేను మొక్కలకి ఇచ్చేస్తాను. చాలా మంచిదండి ఇది. చాలా మంది వాడతారు, వాడే వాళ్ళకి తెలుస్తుంది, అంటే తెలియని వారికి కొత్తగా ఉండొచ్చు. ఓకేనా? ఇంకా రెండు చెట్లకి అయితే వస్తుంది. నేను ఇంకా రెండు చెట్లకి ఇచ్చేస్తానండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ చూసారా, ఈ చెట్లకి అయితే ఇవ్వచ్చు. ఆ చెట్లకి ఇస్తాను. ఈ పచ్చిమిర్చి చూడండి పూత. ఒకసారి మజ్జిగ ద్రావణం ఇవ్వాలి పచ్చిమిర్చి చెట్లకి. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు ఏదో ఒకటి ఇస్తే మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి మొక్కలకైతేని. ఈ పచ్చిమిర్చి కూడా చాలా బాగా కాసింది ఇది కూడా. ఇటు చూసారా మనకి చామదుంపలు అయితే ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయండి. టబ్బు ఎందుకంటే క్లియర్గా కనపడుతుంది కదా. చామదుంపలు కూడా మనం చాలా ఈజీగా టెర్రస్ పైన పండించుకోవచ్చు. ఓకేనండి, మరి మన వీడియోస్ ఎవరైనా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీకు డ్రాగన్ ఫ్రూట్ చెప్పాను కదా, చాలా ఫ్లవరింగ్ అయితే వస్తుంది చక్కగా అనేసి ఒకసారి చూపించాలి కదా మీకు కూడా. ఇలా చూడండి, కనపడుతుందా క్లియర్గా? అగోండి ఆ కింద రెండు మొగ్గలు మరలా. ఇదిగోండి ఇది వేరే మొగ్గలు, ఇంకా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా చిన్నగా వస్తున్నాయి అనమాట. అందుకే నాకు చాలా బాధగా ఉంది. పెద్ద కంటైనర్ పెట్టుకోండి ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఫస్టే. ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ. అయితే మొగ్గలన్నీ మనకి నిలబడతాయని గ్యారంటీ లేదండి, ఎందుకంటే కొన్ని ముగ్గిపోతున్నాయి, మరీ ఎక్కువ కాదు. నాకైతే ఒకటే ముగ్గింది ఈసారి అలాగా. ఎందుకంటే ఇక్కడ చూసారా, ఈ నాలుగు కూడా మొగ్గలే. మళ్ళీ అక్కడ కూడా కనపడుతున్నాయి కదా. అలాగే ఇంకా చూపించటానికి కూడా వీలు లేదండి, అటు సైడ్ ఉన్నాయి, కాదంటే చిన్నగా ఉన్నాయి. నేను మాధవి గారి దగ్గర తీసుకున్న ఎరువులు వేసాను కదా, అంటే బోన్విల్ ఒకటి వాడాను దీనికి. తర్వాత అన్ని రకాలు కలిపిన చెక్క పొడి ఉంది కదా, అది వాడాలండి, వాడదాము. అంటే అది ఇచ్చిన కనీసం 10 రోజులు 15 రోజులు అయిన తర్వాత వాడదామని. ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ. ఫోను ఇలా పెట్టడానికి వీలుగా లేదనమాట అటు సైడు.
ఈ పువ్వులు అయితే చాలా పెద్దగా వస్తున్నాయండి. ఇది చూసారా మరి కాయ అయితే ఇలా ఉంది. ఇది ఎలా ఎదుగుతుంది అనేది తెలీదు. అయితే నేను ఒకటి చెప్పగలను, ఇది ఫ్లవరింగ్ రావటానికి, అదే బడ్స్ మొగ్గలు రావటానికి ఎక్కువ నేను ఏం వాడానంటే అరటిపళ్ళు ద్రావణం మంచిదండి. మనకు పాడైపోయిన అరటిపళ్ళు కూడా తెచ్చి చక్కగా మనకు మొదట్లో వేసేస్తే దానికి మించిన ఎరువే లేదు. కంపల్సరీ డ్రాగన్ ఫ్రూట్ కదా వాడండి ఎవరైనా ఫ్రూటింగ్ ఇంకా రాలేదు అనుకుంటే. నాకు తెలిసిందే నేను చెప్తున్నానండి. అయితే మరి ఇప్పుడు ఏదో ఒక హార్వెస్ట్ అయితే చేసుకోవాలి కదండి కర్రీస్కి అయితేని. పాలకూర అయితే చాలా బాగుంది. పాలకూర ఇంకొండ 3 టబ్బులు మరొక రోజున హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఇప్పుడైతే ప్రజెంట్ ఇవ్వండి ఇక్కడ వంకాయ చూసారా, బీరకాయలు ఎంత పొడవైతే ఉందో చూడండి ఒకసారి. అది చాలా పొడవైతుంది. ఇదిగోండి నా చెయ్యి, నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇదిగోండి ఒక మూర కన్నా ఎక్కువే ఉన్నట్టుంది. అదిగోండి చూసారు కదా, అదొకటి. ఇదిగోండి ఇక్కడ చూడండి కదా, ఎంత మంచిగా అయితే ఉన్నాయి కదండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా చూస్తే. ఇంకా పిందులు వస్తున్నాయండి ఇప్పుడు అయితేని. అయితే రెండు నేను హార్వెస్ట్ చేసేస్తాను, మాకు సరిపోతాయి. అలానే ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి, అటు సైడ్ ఎగ్ వైట్ వంకాయలు ఎలా కనపడుతున్నాయో కదా. ఈ వర్షాలకి ఇలా చినుకులు పడుతుంటే గార్డెన్ చాలా పచ్చగా కనపడుతుంది, అంటే నిగనిగలాడుతూ చక్కగా కలకలలాడుతూ కనపడుతుంది. రోజైతే గార్డెన్ తొడవలేదండి నేను, ఎప్పుడు అసలు తొడవకోకుండా అనేది ఉండను, కానీ ఈ రోజు తొడవటానికి రావట్లేదు. ఆకులు చెమ్మకి అంటుకుపోయి రావట్లేదు అసలు. ఇప్పుడు నేను ఆ 2 బీరకాయలు కోసేస్తానండి. ఓకేనండి, నేను ఈ 2 బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసేసాను చూడండి. ఎంత మంచిగా అయితే వచ్చాయో చూడండి. మరి నేను కింద నేలపైన కూడా రావేమో ఇంత మంచిగా అనిపిస్తుంది నాకైతే. మనం చిన్న చిన్న కంటైనర్లో మరి ఎంత మంచిగా పండించుకుంటుంటే ఆర్గానిక్గా, మరి ఇంకేం కావాలి చెప్పండి. సూపర్గా వస్తాయి. మనం ఏమైనా పెట్టుకోవాలి కానీ ఇప్పుడు వంకాయలు, బెండకాయలు, అలాగే మన ఇంట్లో వాళ్ళు ఏమి తింటే అవి పెట్టుకుని హ్యాపీగా పండించుకోండి. ఇంకా నేను బెండ విత్తనాలు అయితే ఎక్కువ పెట్టాలండి, పెడతాను. అంటే కొన్ని కొన్ని ఖాళీ చేస్తూ మరి కొంత కొంత మట్టి కలుపుకుంటూ నేను ఇంత గార్డెనింగ్ అయితే చేసుకోగలిగానండి. ఇంకా ఆకుకూరలు వేసుకోవాలి. నేను కొన్ని ఖాళీ చేస్తాను, కొన్ని వేస్తాను, అలాగే కొన్ని హార్వెస్ట్కి రెడీగా ఉంటా అలా వేసుకుంటాను కాబట్టి ఒకేసారి ఖాళీ చేయలేను అనమాట. ఓకేనండి, మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మరి అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మాకు సపోర్ట్ చేయమని నేను అడుగుతున్నాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ అందరికీ పనికొచ్చే వీడియోతో మరలా కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ అండి.